చెప్తే ఎట్లుంటుంది?
హ్మ్.
ఇన్వాలిడ్ అది.
అవును.
ఇప్పుడు ఇదే ఇదేంటంటే గ్రేస్ పీరియడ్ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలవడం correct, hundred percent strike rate.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మార్కుల పరంగా చూసుకున్నప్పుడు ఓవరాల్ మార్కులకి వేస్తారు కదా మార్కుల లిస్ట్ అనేది.
అవునండి. అవును. హ్మ్.
ఓవరాల్ మార్కులు ఏంటి నువ్వు సాధించింది అంటే పదకొండు పన్నెండేళ్ల తర్వాత చూసుకున్నప్పుడు ఓకే, ఇవాళ హ్యాపీ రిలాక్స్డ్ సిచ్యుయేషన్, ఇన్ని సీట్లు రావడం, పోటీ చేసిన చోట్లన్న గెలవటం.
హ్మ్. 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 అవును. హ్మ్.
వెంటనే మీరు ఇందాక అన్నారు కదా నెల్లిమర్ల మాధవి ఆ ముక్కానండి అన్నదని, మరి అదే పవన్ కళ్యాణ్ జీవితంలో jagan సీఎం కాడు అని కూడా అన్నాడు కదా,
హ్మ్. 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 అవును.
తొక్కి నారదేస్తా అన్నాడు కదా. ఎంత తొక్కినా కూడా నలభై శాతం అక్కడ ఉందే,
హ్మ్. అదే కదా! హ్మ్.
నలభై శాతం పోలేదే.
అధపాతాళానికి తొక్కేస్తా ఉన్నారు. హ్మ్.
నువ్వు ముగ్గురు కలిస్తే ఇక్కడ పదకొండు వచ్చినాయి,
అవును.
కలవకపోతే నూట యాభై ఒకటి వచ్చినాయి అతనికి.
హ్మ్.
అంటే అనివార్యత ఎవరికి సృష్టించాడు?
అది. హ్మ్. హ్మ్.
నిన్ను ఇండివిజువల్గా పోటీ చేయని ఎట్లా, మీ ముగ్గురు కలిసి పోటీ చేస్తే తప్పించి అతను ఓడించే పరిస్థితి లేదనేటువంటి సృష్టిస్తున్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళకి కూడా నువ్వు పదిహేనేళ్ల పాటు ముఖ్యమంత్రి పదవిని వదులుకుని తెలుగుదేశాన్ని ముఖ్యమంత్రిగా ఉంచాలి, అవసరమైతే లోకేష్ను ముఖ్యమంత్రిగా అయినా చేద్దాం తప్పించి అనే స్థితిలో నిన్ను తీసుకెళ్ళాడు అతను.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
తన పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ నలభై శాతం పైన ఉండటం. నువ్వు అప్పుడు ఏం చేయాలి?
అవును.
నీ పార్టీ
హ్మ్.